Present cinema success pre buzz తోనే తెలిసిపోతుంది. అందుకే ముహూర్తం షాట్ నుంచి సినిమా మీద అంచనాలు పెంచేసేందుకు ట్రై చేస్తున్నారు మేకర్స్. స్టార్ హీరోల సినిమాల విషయంలో ఈ క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అప్డేట్స్ రాకముందే కోట్లు కురిపిస్తున్నాయి క్రేజీ ప్రాజెక్ట్స్. రీసెంట్ టైమ్స్ లో ఈ ట్రెండ్ ఎక్కువగా కనిపిస్తోంది.
ప్రీవియస్ మూవీస్ రిజల్ట్తో సంబంధమే లేకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాల బిజినెస్ జరుగుతోంది. త్వరలో రిలీజ్కి సిద్ధమవుతున్న O G cinema most craziest projects లిస్ట్లో టాప్లో ఉంది. అందుకే ఈ సినిమా ప్రీ రిలీజ్ నంబర్స్ కూడా అదే స్థాయిలో ఊరిస్తున్నాయి. Pushpa two pre release business numbers అయితే ఇండస్ట్రీ జనాలకు షాక్ ఇచ్చాయి. రిలీజ్కి ముందే వంద కోట్లకు పైగా బిజినెస్ చేసిన ఫస్ట్ ఇండియన్ మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది Pushpa two. Pre release business effect after release కూడా గట్టిగా కనిపించింది. అందుకే ఇండియాస్ బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది పుష్ప టూ. ప్రజెంట్ సెట్స్ మీదున్న చిరు, బాలయ్య సినిమాల విషయంలోనూ క్రేజ్ ఇదే రేంజ్లో ఉంది. తమిళ సినిమా జననాయగన్ కూడా భారీ బిజినెస్ చేస్తోంది. విజయ్ ఆఖరి సినిమా కావడంతో ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. అందుకే కేవలం తమిళనాడు థియేట్రికల్ హక్కులే వంద కోట్ల ధర పలికాయన్న ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో ఓవర్సీస్ రైట్స్ కూడా డెబ్బై ఎనిమిది కోట్లకు అమ్ముడైనట్టుగా వార్తలు వినిపించాయి. ఈ ప్రీ రిలీజ్ క్రేజ్ వల్ల నష్టపోతున్న సినిమాలు చాలానే ఉన్నాయి. ఆ మధ్య కంగువ, ఇండియన్ టూ సినిమాల తెలుగు హక్కులు యాభై కోట్ల చొప్పున తీసుకున్నారు. కానీ ఆ సినిమాలు డిజాస్టర్ కావడంతో డిస్ట్రిబ్యూటర్స్ భారీగా నష్టపోవాల్సొచ్చింది. అందుకే అన్నిసార్లు క్రేజ్ని చూసి కోట్లు గుమ్మరించేయడం కరెక్ట్ కాదంటున్నారు విశ్లేషకులు.